Balakrishna ప్రజెంట్ బోయపాటి శ్రీనుతో చేస్తున్న akhanda two సినిమా ప్రమోషన్స్లో బిజీ బిజీగా ఉన్నాడు. అయితే ఈ మూవీ డిసెంబర్ ఫిఫ్త్న వరల్డ్ వైడ్గా రిలీజ్ అవుతుంది. ఇక గోపిచంద్ మలినేనితో కూడా బాలయ్య బాబు ఇంకో మూవీ చేస్తున్నాడు. వచ్చే నెల మూడో వారం నుంచి ఈ సినిమా షెడ్యూల్ ప్లాన్ చేశారట. ఇక ఈ షెడ్యూల్లో ఒక స్పెషల్ సాంగ్ని ప్లాన్ చేశారన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఈ సాంగ్ కోసం తమన్నాను ఎంపిక చేసినట్లు కూడా తెలుస్తుంది. ఇక tamannah బాలయ్య బాబుతో ఎలాంటి స్టెప్స్ వేస్తుందో సాంగ్లో చూడాలి. వృద్ధి సినిమాస్ బ్యానర్పై వెంకట సతీష్ కిలారు ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ సినిమా గురించి gopichand malineni ఎక్స్ వేదికగా ఆ మధ్య స్పందిస్తూ, God of masses is back. ఈసారి గర్జన మరింత గట్టిగా ఉండనుంది. బాలయ్య బాబుతో కలిసి మరోసారి వర్క్ చేస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఇది చరిత్రలో నిలిచిపోయే మూవీ కానుంది అని తన పోస్ట్లో పేర్కొన్నారు gopichand malineni. నందమూరి balakrishna నటించబోయే వన్ లెవెన్త్ మూవీ ఇది. ఇందులో nayanathara హీరోయిన్గా నటిస్తుంది. ఇలాంటి లేటెస్ట్ ఫిల్మీ అప్డేట్ కోసం మన filmi muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి.